V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. జూపాడు బంగ్లా మండలంలో మంచి కార్యక్రమాల మీటింగులో ఎమ్మెల్యే గిత్తా జయసూర్య. జూపాడు బంగ్లా మండల గ్రామం స్కూల్ ఏర్పడిన తరువాత నూరు రోజుల మంచి కార్యక్రమాల గురించి, ఇంకా రాబోయే రోజుల్లో చేసే మంచి కార్యక్రమాల గురించి మీటింగ్ పెట్టారు. ఈ కార్యక్రమానికి నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గిత్తా జయసూర్య, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు చల్లా దామోదర్ రెడ్డి, జనసేన రవికుమార్, అలాగే మోహన్ రెడ్డి, బంగ్లా మండల తెలుగుదేశం ఇన్ఛార్జ్ వెంకటేశ్వర్లు, గిరీశ్వర్ రెడ్డి, మోహన సురేంద్రనాథ్ రెడ్డి, మండలంలోని అన్ని శాఖల ఆఫీసర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా చల్లా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ, మంచి ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పనిచేసినప్పుడే అన్ని ఫలాలు ప్రజలకు అందుతాయని, ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు పనిచేస్తే అభివృద్ధి కాదని, ఆశా వర్కర్ల నుంచి అంగన్వాడీ టీచర్ నుంచి M R O, M D O, agriculture, police department అందరూ కమిట్మెంట్తో పనిచేస్తే నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం ఇంకా అభివృద్ధి చేస్తుందని చల్లా దామోదర్ రెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ప్రజల కోసమే మేమున్నామని, అధికారం శాశ్వతం కాదని, అభివృద్ధి శాశ్వతమని ఎమ్మెల్యే గిత్తా జయసూర్య మాట్లాడారు.
మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
సభాధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ గారు, ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే గిత్తా జయసూర్య గారికి, అలాగే ఈ యొక్క గ్రామానికి పెద్ద దిక్కుగా ఉన్న మోహన్ రెడ్డి అన్న గారు, ఈ మండలానికి గిరీశ్వర్ రెడ్డి అన్న గారు, అలాగే ఇప్పుడు మన సురేంద్రనాథ్ రెడ్డి అన్న మన మాండ్ర శివానంద రెడ్డి అని లోటు తీరుస్తున్నాడు, ఎక్కడ చూడు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి అన్న. అలాగే మా జనసేన రవికుమార్ గారు, ఇక్కడ సర్పంచ్ గారు, ఆఫీసర్లు ఎంఆ ఎండిఓ గారు, మిగతా అందరూ అన్ని డిపార్ట్మెంట్లు వచ్చారు. అలాగే ముఖ్యంగా మా మిత్రులు పత్రికా విలేకరులు, ఒక్కరేమిటి మన్ ఈ మండలం నుంచి వచ్చిన ప్రతి ఆఫీసర్లు, ప్రతి రంగానికి సంబంధించిన వాళ్ళు అన్- అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మనం నూరు రోజుల మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది. ఎందుకు మంచి ప్రభుత్వం అంటున్నామంటే,
నాకు చాలా గర్వంగా ఉంది. ఎలక్షన్లలో ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా నాకు అవకాశం ఇప్పించినటువంటి మాండ్ర శివానంద రెడ్డి గారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో అనునిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు నెరవేర్చే భాగ్యం నాకు ఇచ్చినందుకు, నా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకుంటా తీర్చుకోలేనటువంటిది, అంతటి సమాంతరమైనటువంటి నాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ రోజు ఈ మాట గర్వంగా ఎందుకు చెప్తున్నానంటే, నందికొట్కూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, కానీ నందికొట్కూరులో తెలుగుదేశం పార్టీ రాన రాదు అన్నటువంటి నాయకులను చంప చెల్లుమనిపించి పదివేల మెజార్టీ ఇచ్చిన మీకు నా జన్మాంతరం రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు వారు ఇచ్చినటువంటి సందేహము ఏమిటంటే, మనం వంద రోజుల సంక్షేమ పథకాలు మనం ఏమేమి ఇచ్చాం అనేది వివరించడానికి ప్రజల్లోకి మనం వెళ్ళాలా, కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనం వంద రోజుల సంక్షేమ పథకాలను ఏ విధంగా ఇచ్చామో కానీ ఒక రకంగా చూస్తే సంక్షేమంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని సంక్షోభంలోకి తీసుకొచ్చిన ఐదు సంవత్సరాలలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి గ్రామాలను గ్రామ ఏదైతే మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని వాటికి వచ్చేటువంటి నిధులన్నింటి కూడా నిర్వీర్యం చేసేసి గ్రామాల్లో ఏ ఒక్క రోడ్లు కానీ లైట్లు కానీ కనీస మౌలిక వసతులు కల్పించలేకపోయినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతటి సంక్షోభం ఉన్నటువంటి రాష్ట్రాన్ని మన చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల లోపల వంద సంక్షేమ పథకాలు అమలు చేసినారు. మొట్టమొదటిది, మనం ఏదైతే చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేవని ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క డిఎస్సి పోస్ట్ కూడా ఇవ్వలేదు. కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి పైన దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు శాంక్షన్ కు మొదటి సంతకంగా మన చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అయితే మనం గమనించినట్లయితే దాదాపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.